Nellore నగరం టౌన్ హాల్లో ఓవెల్ ఐసీఓ స్కూల్ హస్తల విస్తా పేరుతో వీడ్కోలు ఫేర్వెల్ పార్టీని స్కూల్ యాజమాన్యం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చివరి సంవత్సరం విద్యార్థులు స్కూల్లోని జ్ఞాపకాలు, స్నేహభావం, అల్లర్లు, ఉపాధ్యాయులు, సిబ్బందితో ఉన్న అనుబంధాలు పంచుకొని భావోద్వేగానికి లోనయ్యారు. చివరి సంవత్సరం విద్యార్థులందరూ తోటి విద్యార్థులకి విద్యా సామాగ్రి అందజేశారు. విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రదర్శనలు ఆద్యంతం అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం ప్రిన్సిపల్ రమణయ్య మీడియాతో మాట్లాడారు. విద్యార్థులందరూ బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకొని స్కూల్తో పాటు తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో director Venu, C E O Pramila, G M Mahadevaiah, E D Balu, A G M Kishore, ఇన్ఛార్జీలు, ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
I would like to invite tenth I C O boys as well.
Now, let's welcome our two.
What an amazing performance by them. Give them, give
It's our pleasure to honor our guests of the night. Now it's the time to welcome. We are very pleased with your presence. Welcome, sir, on the We are very happy to welcome our marketing P C M, Mister Sudha Kamath. Receive all the guests.
ఈసారి ఈ మన రమణనాయుడు గారిని ఈ ఐసీఓ క్యాంపస్ స్పెషల్గా డెవలప్మెంట్ కోసం మేము తీసుకొచ్చాము. వంద సార్లు అడుగుతారు డౌట్, ఒక డౌట్ని వంద సార్లు అడుగుతారు. Want to say one story, but it is not good. Thank you.
We are so blessed.
To have you here. We are feeling our minister presence here. Thank you so much, sir.
మేము చదువుకునేటప్పుడు ఐసిఎస్ అని ఉండేది బ్రిటిష్ గవర్నమెంట్లో. మిమ్మల్ని అలా చూడాలని నేను కోరుకుంటున్నాను అందరినీ కూడా. అందరికీ శుభాకాంక్షలు.
Respected Honorable, the Chairman of Ovel Group of Institutions, Father Mister Koteswararao Garu, our Honorable G M, Mister Mahadevan Garu, respected other D G Ms, my friend, my brother, Mister Ramani Naidu, Principal of I C O School, all the teachers of the school, executive in charge, non-teaching staff, my dear students and dear parents, good evening everybody. Ovel School Complex, expecting five ninety-eight. Last year we produced five ninety. I am promising from Ovel School Complex.
ఈరోజు ఓవెల్ ఐసీఓ స్కూల్లో టెన్త్ క్లాస్ పిల్లలకి నైన్త్ క్లాస్ పిల్లలు ఫేర్వెల్ పార్టీ అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. నెల్లూరులో టౌన్ హాల్లో ఈ ప్రోగ్రాం చాలా వీడ్కోలు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఫేర్వెల్ పార్టీని ఓవెల్ ఐసీఓ స్కూల్లో మా C M D sir Venu sir, C O madam, G M sir, E D sir వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి ఫేర్వెల్ పార్టీని జరుపుకోవడం వలన ప్రయోజనాలు ఏంటంటే, వాళ్ళు గతంలో జరిగినవి క్లాసెస్లో వాళ్ళు చదువుకున్నప్పుడు అన్నీ రీకాల్ చేసుకునే దానికి, వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి లక్ష్యాలను చేరుకోబోతున్నారో అవి పిల్లలందరి ముందు, పేరెంట్స్ అందరి ముందు తెలియచేస్తారు. ఆ లక్ష్యాలని ఖచ్చితంగా రీచ్ అవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క స్టూడెంట్ అందరి ముందు ఒక ప్రామిస్ చేసి మా లక్ష్యం ఇది, మేము ఫ్యూచర్లో ఇలా కాబోతున్నాము అని అందరి ముందు తెలియజేస్తారు. కాబట్టి చాలా కృషి పట్టుదలతో వాళ్ళ యొక్క లక్ష్యాన్ని వాళ్ళు సాధించడానికి చాలా మంచి ఒక వేదికగా ఫేర్వెల్ పార్టీని మనము చేయొచ్చు. పిల్లలందరూ చాలా ఆటపాటలతో చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంటే ఒక మంచి డి ఫినాలే ప్రోగ్రాం ఎలాగైతే జరుగుతుందో ఒక డ్యాన్స్ కాంపిటీషన్ జరిగినట్టుగా జరుగుతూ ఉంది. సేమ్ టైం వాళ్ళ యొక్క మెమరీస్ అన్నీ ఇక్కడ పిల్లలందరి ముందు, తల్లిదండ్రులందరి ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. మనం ఈ ఓవెల్ ఐసీఓ స్కూల్ రెండు వేల పదకొండులో స్థాపించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం నైన్త్ క్లాస్ పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలకి ఫేర్వెల్ పార్టీ ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీగా చాలా సక్రమంగా జరుగుతూ ఉంది. ఇలాంటి దగ్గర మా పిల్లలు వాళ్ళ యొక్క లక్ష్యాన్ని తెలియజేసి చాలామంది వాళ్ళ లక్ష్యాలని ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉన్నారు, అకంప్లిష్మెంట్ అవుతూ ఉన్నారు. ఆ పిల్లలందరూ కూడా మాకు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఆ, మీడియా మిత్రులందరికీ, తల్లిదండ్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.